హలో ఫ్రెండ్స్, ప్రస్తుత పరిస్థితిలో ఉద్యోగాల మీద చాలా బ్యాడ్ ఒపీనియన్ ఉంది కదా. చాలామంది IT ఉద్యోగులు చాలా భయపడుతున్నారు. మన భారతదేశంలోనే కాదు, అమెరికాలో కూడా ఉద్యోగాల కోసం చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉన్నారు. ఎలా చేయాలి ఏంటి అని. సపోజ్ ఉద్యోగం పోతే వాళ్ళకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఈఎంఐలు. ఉద్యోగం పోతే ఈఎంఐలు ఎలా కట్టాలి? దానికి కొన్ని చిట్కాలు ఏంటంటే, ప్రస్తుతం IT రంగంలో నెలకొన్న ఉద్యోగ భయాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ ప్రభావం వల్ల రియల్ ఎస్టేట్ మార్కెట్లో కొత్త ట్రెండ్ కనిపిస్తోంది. ముఖ్యంగా భారీ హోమ్ లోన్ ఈఎంఐలు విషయంలో IT నిపుణులు పునరాలోచనలో పడ్డారు. దీని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. భారతదేశ సిలికాన్ వ్యాలీగా పేరుగాంచిన ఉదాహరణకి బెంగళూరులో సొంత ఇల్లు ఉండడం అనేది ఒక గౌరవంగా భావిస్తూ ఉంటారు. గత 5-6 ఏళ్లుగా IT నిపుణుల జీతాలు భారీగా పెరగడంతో వాళ్ళు ఏం చేశారు, కోట్ల రూపాయలు విలువ చేసే అపార్ట్మెంట్లను, ఇండివిజువల్ హౌస్ను లోను పైన కొనడం జరిగిపోయింది, సర్వసాధారణమైపోయింది. అయితే తాజాగా ఈ టెక్ రంగంలో వస్తున్న మార్పులు, లే ఆఫ్స్ అంటే ఉద్యోగాల తొలగింపులు, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, వీటి ప్రభావం వల్ల పరిస్థితులు వేగంగా మారిపోతూ ఉన్నాయి. ఒక్క పోస్ట్ రేపిన ఒక సంచలన విషయం మీకు ఇప్పుడు చెప్తాను. ఇటీవల సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక టెక్కీ షేర్ చేసిన కథనం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. ఆ టెక్కీ 2 ఏళ్ల క్రితం 1.3 క్రోర్స్ విలువైన ఫ్లాట్ కొన్నాడు. 50 లక్షలు సొంతంగా చెల్లించి, అంటే డౌన్ పేమెంట్, మిగిలిన మొత్తానికి నెల నెలకు 78,000 రూపాయల లెక్కన ఈఎంఐ కట్టేలా లోన్ తీసుకున్నాడు. అయితే ఇటీవల అతను ఉద్యోగం కోల్పోవడంతో ఆ భారీ ఈఎంఐ కట్టడం ఇప్పుడు అతనికి ఒక పీడకలగా మారిపోయింది. జీతం ఉన్నప్పుడు ఈఎంఐ బాగుంటుంది, కానీ అది మాయమైతేనే అసలు నరకం కనిపిస్తుంది. అవునంటారా? సరే, కొంతమంది అభిప్రాయం ప్రకారం రెంట్ వర్సెస్ బై, ఈ రెండిట్లో ఏది అనేది ఇప్పుడు మనం ఆలోచిస్తే, సాధారణంగా బెంగళూరు లాంటి పెద్ద పెద్ద సిటీల్లో అద్దెలు కూడా ఏటా 10 to 15% సంవత్సరానికి పెరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో అద్దె కట్టే బదులు అంతే మొత్తంలో ఈఎంఐలు కట్టి ఇల్లు సొంతం చేసుకోవడం మంచిదని చాలామంది భావిస్తారు. కానీ అద్దె ఇల్లు అయితే ఉద్యోగం పోయినప్పుడు చిన్న ఇంటికి మారే అవకాశం ఉంటుంది కదా.
అదే హోమ్ లోన్ తీసుకుంటే మీ దగ్గర ఆదాయం ఉన్నా లేకున్నా బ్యాంకుకు ఖచ్చితంగా ప్రతి నెల డబ్బులు కట్టాల్సిందే. లేకపోతే క్రెడిట్ స్కోరు దెబ్బతినడమే కాకుండా ఇల్లు వేలానికి వచ్చే ప్రమాదం కూడా ఉంది. సో మనం దీనికోసం తీసుకోవాల్సిన ఇల్లు కొనే ముందు ఒక రియల్ ఎస్టేట్ విశ్లేషకుల ప్రకారం ప్రస్తుతం బెంగళూరులో ఇల్లు కొనాలనుకునేవారు నిర్ణయం తీసుకోవడానికి మునుపటి కంటే ఇప్పుడు ఎక్కువ టైం తీసుకుంటున్నారు. అంటే ఇల్లు కొనాలా వద్దా, ఒకవేళ మనకి ఫ్యూచర్లో ఉద్యోగం పోతే ఎలా, ఇవన్నీ వాళ్ళు చాలా డీప్గా ఆలోచిస్తూ ఉన్నారనమాట. మార్కెట్లో డిమాండ్ ఉన్నప్పటికీ కొనుగోలుదారులు ఇప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. సో ఇందులో నుంచి బయటపడడం ఎలా అంటే, ఉద్యోగం పోయినప్పుడు అప్పులో చిక్కుకోకుండా ఉండేందుకే ముందు నుంచే కొంత ప్లానింగ్ ఉండడం అవసరం. అదేంటంటే ఎమర్జెన్సీ ఫండ్ కింద కనీసం 6 నుంచి 12 నెలల వరకు ఈఎంఐలు సరిపడా డబ్బును ఆదా చేసుకుంటూ ఉండాలి, పక్కన పెడుతూ ఉండాలి. డౌన్ పేమెంట్ కింద 20% కాకుండా వీలైనంత ఎక్కువగా 40, 50, 60% డౌన్ పేమెంట్ కట్టి లోను మొత్తాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. ఆదాయంలో వాటా, మీ ఇంటి నెలవారీ ఆదాయంలో ఈఎంఐ వాటా 30-40% మించకుండా చూసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఫాలో అవుతూ డిసిప్లైన్ అనేది కూడా మీరు ఫాలో అవ్వాలి. అది ఎలా అంటే, అనవసరమైన బ్రాండెడ్ బట్టలు, ఖరీదైన రెస్టారెంట్లు, విలాస జీవితాలు వీటికన్నిటికీ దూరంగా ఉండండి. దూరంగా ఉండడమే కాకుండా పొదుపు చేయాలి. భార్యాభర్తలు ఇద్దరూ సంపాదిస్తున్నప్పుడు ఇద్దరి జీతాలకు అనుగుణంగా ఖర్చులను పంచుకుంటూ ఉండాలి. ఇది ఒకరి ఉద్యోగం పోయినా మరొకరి భారాన్ని మోయడానికి వీలు కల్పిస్తుంది. సో ఈ విధంగా మనం డిసిప్లిన్గా ఉంటే ఎటువంటి జాబ్ ఉన్నా లేకపోయినా కూడా మనకి మన అసెట్ అనేది మనకి మిగులుతుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sujatha Banker World ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching video.